తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి rythu bharosa డబ్బులను విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ నెల 16వ తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం సీజన్కు సంబంధించి rythu bharosa పథకం ద్వారా ఒక్కొక్క ఎకరానికి కూడా 7500 రూపాయలను విడుదల చేస్తూ మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ నెల 16వ తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ముందుగా ఈ యొక్క 8 జిల్లాల రైతులకు డబ్బులు వేస్తామని, అలాగే ముందుగా ఈ బ్యాంకు ఖాతాలకు మాత్రమే డబ్బులు జమ అవుతాయని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన మనకు రైతులకు సంబంధించి మనకు rythu bharosa కింద గతంలో rythu బంధు కింద ఎకరానికి 5,000 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు rythu bharosa పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 7,500 రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. ఇక 7,500 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17 విడత 2,000 రూపాయలు అయితే విడుదలయ్యాయి. మొత్తం కలుపుకుంటే మనకు 9,500 రూపాయలు ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా రాబోతూ ఉన్నాయి. ఇక నెల 16 నుంచి డబ్బులు జమ కానున్నాయి. ఇక ఈ డబ్బులు ముందుగా ఏ బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారనేది చూస్తే, మీరు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకున్నారో, అంటే ఆధారు ఫోన్ నెంబర్ ఎవరు లింక్ చేసుకున్నారో వారికి మాత్రమే ముందుగా ఈ పైసలు అయితే అందుతాయి. అంతేకాకుండా తప్పకుండా ఈకేవైసీ కూడా పూర్తి చేయాలి. ఇక ఏ జిల్లాల వారికి జమ అవుతాయని చూస్తే మనకు వరంగల్, మనకు సూర్యాపేట, సిద్దిపేట, జనగామ ఈ జిల్లాల వారికి ముందుగా లిస్టులో ఉన్న లిస్ట్ అయితే ఇచ్చారో లిస్టులో ఉన్న జిల్లాల వారికి ముందుగా పైసలు అయితే జమ అవుతాయి.